ప్లీజ్ బాగ్, ఆ ఆట ఆపు. సరే సరే, లాస్ట్. ఇంట్లో పిల్లలుంటారని ఇక్కడికి వచ్చి ఆడతావు, నాకు బోర్. సర్లే, నీ ఫ్యామిలీ క్యాంప్లో ఉన్నారని స్పేస్ దొరుకుతుందని వచ్చా. నా పిల్లల కంటే నీ పోరే ఎక్కువగా తోస్తుంది. సారీ బాగ్, నీకు తెలుసుగా ఈ గేమ్స్ అంటే నాకు ఇష్టం కాదుగా. సరే ఆపేస్తా. చెప్పు. బివిడి ప్రసాదరావు రవ్వలు 11. అమ్మ ఉన్నప్పుడు ఆకలి తెలియలే, నాన్న ఉన్నప్పుడు బాధ్యత తెలియలే. నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి దయచేసి మీరు సబ్స్క్రైబ్ అవుతూ మీతో పాటు మీ స్నేహితులు కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా సహకరించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.